తెలంగాణలో పీక్ స్టేజ్ కు చేరుకుంది సవాళ్ల పర్వం. 6 గ్యారంటీలపై కాంగ్రెస్ కు బండి సంజయ్ సవాల్ విసిరారు. 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేసినట్లు కాంగ్రెస్ నిరూపిస్తే పోటీ నుంచి తప్పుకుంటా అంటున్నారు బండి సంజయ్. పోటీ నుంచి తప్పుకుని కాంగ్రెస్ తరపున ప్రచారానికి తాను సిద్ధపడతానంటున్నారు. నా సవాల్ను స్వీకరించే దమ్ము కాంగ్రెస్ నేతలకు ఉందా అని ప్రశ్నించారు బండి సంజయ్. పార్లమెంట్ ఎన్నికల వేళ తెలంగాణలో సవాళ్ల పర్వం పీక్ స్టేజ్కు చేరుతోంది. ఇప్పటికే బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య సవాళ్లు హోరాహోరీగా కొనసాగుతూ ఉండగా ఇప్పుడు బీజేపీ సీనియర్ నేత బండి సంజయ్ కూడా ఎంట్రీ ఇచ్చారు. 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామన్న కాంగ్రెస్ అమలు చేసినట్టు నిరూపిస్తే పోటీ నుంచి తప్పుకుంటానని బండి సంజయ్ ప్రకటించారు. 6 గ్యారంటీలు అమలు చేసినట్లు కాంగ్రెస్ నేతలు నిరూపిస్తే పోటీ నుంచి తప్పుకోవడమే కాదు, కాంగ్రెస్ తరపున ప్రచారానికి సిద్ధమంటున్నారు. తన సవాల్ను స్వీకరించే దమ్ము కాంగ్రెస్ నేతలు ఎవరికైనా ఉందా అని ఛాలెంజ్ విసిరారు బండి సంజయ్.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
నేను సవాల్ చేస్తున్నా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ 100 రోజుల లోపల 6 గ్యారెంటీలను అమలు చేస్తామన్నారు. ఇలా కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పటికే 5 అమలు చేస్తామంటారు కదా. నేను సవాల్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీ నాయకులను, మీరు గనక మొన్న ఎన్నికల్లో ఇచ్చిన 100 రోజుల హామీలు నెరవేరుస్తా అని చెప్పి 6 గ్యారెంటీలు అమలు చేస్తానని ఇచ్చిన హామీ ప్రకారం మీరు తెలంగాణ రాష్ట్ర ప్రజల అకౌంట్లో, మహిళల అకౌంట్లో 2500 రూపాయలు మేము మహిళల అకౌంట్లో అందరికీ వేస్తాము, అర్హులందరికీ వేస్తామని చెప్పి మీరు నిరూపించండి. దాంతో పాటు 4000 రూపాయలు ఎన్నికల్లో ముందు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీ ఇచ్చిన హామీ ప్రకారము 4000 రూపాయలు ఆసరా పెన్షన్లు ప్రజల అకౌంట్లో వేస్తాము అని చెప్పి మీరు నిరూపించండి. ఇవి నిరూపిస్తే నేను కూడా నేను చేస్తున్న పోటీ నుంచి తప్పుకోవడానికి నేను సిద్ధం. మీరు నిరూపించకుంటే మీరందరూ పోటీ నుంచి తప్పుకుంటారా? ఈ సవాల్ను స్వీకరించేద్దాము కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉందా? మీరు ఎల్లుండి వరకు నిరూపిస్తే, విత్డ్రాల్స్ లోపల నిరూపిస్తే నేను విత్డ్రా చేసుకుంటా. చలో విత్డ్రాల్ లోపల నిరూపించకుంటే తర్వాత మీరు ఒక్కరోజు లేట్ అయినా మీరు నిరూపిస్తే నేను పోటీ నుంచి పక్కా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేస్తాను. నేను.